నమస్తే, నేను Raghu journey with nature. ఈరోజు ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించడానికి నేను మా ఫ్రెండ్స్తో పాటు మహబూబ్ నగర్ నుంచి ప్రయాగరాజ్కి దాదాపుగా పన్నెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంభమేళాను సందర్శించడానికి బయలుదేరాము. అయితే మహాకుంభమేళాలో సందర్శించిన తర్వాత అక్కడ వెళ్ళే దారి, కుంభమేళాలో ఏర్పాటు చేసినటువంటి అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో మీతో పా మీతో కాస్త షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీశానన్నమాట. చూడండి. మహాకుంభమేళా అనేది దాదాపుగా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి యూపీ యోగి ఆదిత్యనాథ్ గారి గవర్నమెంట్ చాలా ప్రీసియస్గా తీసుకుని వంద కోట్ల జనాభాకి తగ్గ ఏర్పాట్లు చేశారు. మహాకుంభమేళాకి వచ్చే జనాభా అంచనా మాత్రం దాదాపుగా నలభై నుంచి యాభై కోట్లు. అందుకు తగ్గ అరేంజ్మెంట్స్ మాత్రం చాలా బాగున్నాయి. టాయిలెట్స్, బాత్రూమ్స్ ఎక్కడికక్కడ చాలా నీట్గా ఏర్పాటు చేశారు. ఏ రోజుకు ఆ రోజు నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను. పార్కింగ్ ఏరియా మాత్రం ఒక్క కోటి వెహికల్స్ పెట్టే విధంగా ఉంది. కానీ ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పార్కింగ్ చేయాల్సి ఉంటుంది. అక్కడి నుంచి కాలినడకన ఘాట్స్ వరకు వెళ్ళాలి. ఇక్కడ ట్రాఫిక్లో జామ్ అయిన వెహికల్స్ అన్నీ దాదాపుగా ప్రయాగరాజ్కి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయి. కానీ నార్మల్ రోజుల్లో ఇలా ఉండదు.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah.
Six to eight kilometres వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడనే పార్కింగ్ ఏరియా నుంచి, సరస్వతి పార్కింగ్ ఏరియా నుంచి అని చెప్పాను కదా ఇంతకుముందు. అలా సిక్స్ టు ఎయిట్ కిలోమీటర్స్ మీరు నడవాల్సిన అవసరం లేకుండా కూడా locals two wheelers and three wheelers మీకు అవైలబుల్గా ఉన్నాయి. పర్ పర్సన్కి టూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేసి వాళ్ళు డ్రాప్ చేస్తారు. మళ్ళీ మీకు అవసరమైన ఏరియాలో పికప్ కూడా చేసుకుంటారు. ఏంటంటే అన్ని ప్రైవేట్ వెహికల్స్ లోపలికి అలౌ చేస్తే ట్రాఫిక్ చాలా నడవడానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలా డిసిజన్ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే మహాకుంభమేళాకు వచ్చిన భక్తులు పడుకోవడానికి కూడా చాలా ఆశ్రమాలు ఉన్నాయి. వాళ్ళు ఫ్రీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే కంప్లీట్గా నార్త్ ఇండియన్ ఫుడ్ ఉంటుంది. కాస్త మన సౌత్ ఇండియన్ ఫుడ్ లాగా అనిపించదు, కానీ నడిపించాలి కొన్ని రోజులు. అలాగే లేడీస్కి డ్రెస్ చేంజింగ్స్ రూమ్ కూడా ఘాట్స్ వెంట చాలా వరకు మీకు కనబడతాయి. మొత్తానికి శుభ్రత పరిశుభ్రత చాలా బాగా పాటిస్తున్నారు. ఇన్ని కోట్ల మంది జనాలు అక్కడికి వచ్చినప్పుడు ఎక్కడో ఒక చోట తప్పు జరగడం అనేది సహజం. కానీ దాన్ని అలా జరగకుండా కూడా వాళ్ళు చాలా ఫుల్ సెక్యూరిటీగా ఏర్పాటు చేశారు. మీరు కంప్లీట్ ఘాట్ల వెంబడి ఎక్కడ చూసినా కూడా ఇంత కూడా చెత్త కనపడదు, అంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. మేము వెళ్ళిన రోజు మౌని అమావాస్య ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. కావున ఈరోజు మిడ్ నైట్ నుండి జనాభా పెరిగి సంగం ఘాట్తో పాటు అన్ని ఘాట్లు కలిపి ఒక్క రోజులోనే ఎనిమిది కోట్ల మంది జనాభా, రోడ్లు అన్నీ కిక్కిరిసిపోయాయన్నమాట. మేము చేసినప్పుడు అంతగా లేకుండే, ఒక వన్ అవర్లో విపరీతంగా జనాభా పెరిగిపోయింది. ప్రయాగ్రాజ్ సిటీ మొత్తం ఒక ఆధ్యాత్మిక నిలయంగా మారిపోయింది. నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చే మహాకుంభమేళాని సందర్శించడం, అక్కడ పుణ్యస్నానం ఆచరించడం, మళ్ళీ మనకు నెక్స్ట్ ఎన్ని జన్మలు ఉంటాయో నాకు తెలియదు, వచ్చే జన్మ ఉంటుందో లేదో తెలియదు, ఎలా పుడతామో తెలియదు. ఈ జన్మలో మనం ఉన్నప్పుడే మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించాలని రావడం జరిగింది.
మన చరిత్రను మనము తెలుసుకోవాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను మనము పాటించాలి. అలాగే మన తర్వాతి తరానికి కూడా మన సాంప్రదాయాలను, చరిత్రను పాటించమని చెప్పాలి. ఒకప్పుడు మనము చదివిన చరిత్ర ఒకటి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చరిత్ర మనం నిజాన్ని ఏందో మనము తెలుసుకుంటున్నాము. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరికి చాటి చెప్పాలని కోరుకుంటూ, హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటూ, మన తర్వాతి తరానికి మంచి విలువలను ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు. మీరు చూస్తున్న ఈ దేవాలయం అరేల్ ఘాట్కి సమీపంలో ఉన్న శివాలయం. అలాగే మహాకుంభమేళాలో సంగం సంగం ఘాట్కి దగ్గరలో బడే హనుమాన్ మందిర్ ఒకటి ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్. అలాగే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి అలోపి శాంకరిదేవి శక్తిపీఠం కూడా ఇక్కడ ఉంది. సంగం ఘాట్ నుంచి కాస్త ముందుకు వచ్చి మెయిన్ రోడ్ నుంచి కాస్త ముందుకు వెళ్తే మీకు అలోపి శాంకరిదేవి శక్తిపీఠం మీకు కనబడుతుంది. ఇక్కడి అలోపి శాంకరిదేవి శక్తిపీఠం యొక్క చరిత్ర ఏంటంటే, దక్షయజ్ఞం సమయంలో శివుడిని అవమానించిన అవమానించినందుకు సతీదేవి అగ్నిలో తనను తాను ఆహుతి చేసుకుంటుంది. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడై శివతాండవంతో తన రెండు చేతులతో సతీదేవిని తీసుకుని బాధతో వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ బాధను చూడలేక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవిని పద్దెనిమిది భాగాలుగా విడగొడతాడు. అందులో కుడి చేతి యొక్క వేలు భాగం ఇక్కడ ప్రయాగరాజ్లో పడిందని ఇక్కడ యొక్క చరిత్ర.
Hari Om Namah Shivaya. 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 Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
ఇదిగో మీరు చూస్తున్నదే ప్రయాగరాజ్లో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి అలోపి శాంకరిదేవి శక్తిపీఠం.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
మీరు చూస్తున్నదే ప్రధానమైన దేవాలయం.
Hari Om Namah Shivaya.
ఇక్కడ గర్భగుడిలో అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనమివ్వరు.
Hari Om Namah Shivaya.
క్రింద ఒక బావి, పైన ఒక ధ్వజం రూపంలో ఊయల వలె ఊగుతూ ఉంటుంది.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
ఆ బావిలో నుంచి వచ్చిన నీటిని భక్తులకు తీర్థం రూపంలో ఇస్తారు.
Hari Om Namah Shivaya. Namah Shivaya. Hari Om Namah Shivaya.
అలాగే ఒకే రోజులో ఎనిమిది కోట్ల మంది జనాభా వచ్చినందువల్ల ఇక్కడ ముప్పై తాత్కాలికమైనటువంటి పాంటూన్ బ్రిడ్జ్ అని నిర్మించారు. వాటిపైకి ఎవరినీ కూడా అలో చేయలేదు.
Hari Om Namah Shivaya. Hari
ఇక్కడ మీకు కనబడుతున్నది కొత్త బ్రిడ్జ్. ఇది ఇంకొకటి పాత బ్రిడ్జ్ ఉంటుంది. రోడ్వే, రైల్వే రెండు ఉంటాయి. ఆ రెండింటిని వాడుకోవాలి.
Hari Om Namah Shivaya.
ఈ బ్రిడ్జ్ పై నుంచి చూస్తే ఎలా కనబడుతుంది చూడండి. ఇక్కడ నుంచి దాదాపుగా ఐదారు కిలోమీటర్ల మేర ఇలాగే నగరం ఉంటుంది. ఇలాంటి అరేంజ్మెంట్స్ చాలా ఉన్నాయి.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.
ఈ కేబుల్ బ్రిడ్జ్ దాటిన తర్వాత left side మీరు యమునా నది తీరం వెంట వెళ్తున్నప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాలు, తిరుమల తిరుపతి ప్రధాన దేవాలయాన్ని ఇక్కడ తాత్కాలికంగా నిర్మించారు.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
కాకపోతే మేము వెళ్ళిన సమయానికి క్లోజ్ చేయబడింది. నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ కుంభమేళాలో నేను పుణ్యస్నానము ఆచరించినందుకు నా జన్మ ధన్యమైందిగా నేను భావిస్తూ హర హర మహదేవ్ శంభో శంకర.